ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఉత్తమ శిష్యుని యొక్క లక్షణము ఏ విధంగా ఉంటుందో తెలియజేస్తున్నారు. జతనముగా దాచి చదువుము రతనముల హారమిదియు రసికుల గలమా యతనము దీనికి నే బహుయతనముగా వించి తెచ్చి ఇస్తీరా నేడు. బోధకు బంధో బస్తౌరా చూడు. రతనాలేట్లో రాళ్ళు రతనాలంచని అంటే రతనాలేట్లో రాళ్ళు రతనాలంచని అంటే రతనాలి పద్యాలే రసికులెరిగెదారివి నీకిస్తీరా నేడు. బోధకో బందో బస్తౌరా చూడు. ఓ శిష్యుడా, ఈ శుద్ధ నిర్గుణ తత్వకందార్థదరువుల గ్రంథమును నీవు పదిలముగా దాచుకొని ఎల్లప్పుడూ చదువుచూండుము. ఈ గ్రంథములోని కందార్థముల సముదాయము రతనాలహార తుల్యమని తెలుసుకొనుము. ఇది ఎల్లప్పుడూ రసజ్ఞుల కంఠస్థానమును అలంకరించియుండును. నేను సద్గురువును ఆశ్రయించి వారికే తనుధనమనములను అర్పించి తీవ్ర మోక్షేక్షతో అచల పరిపూర్ణ బోధను తెలుసుకొంటిని. తరువాత దేశ దేశములో తిరిగి అచ్చట నుత్తములగో అచల గురు శిష్యుల సంభాషణలను విని వానిని బాగుగా దృఢపరుచుకొంటిని. పిదప వానిని కందార్థదరువుల గ్రంథముగా రచించి నీ చేతికిచ్చితిని.
నీవు దీనిని పదిలముగా దాచుకొని నిత్యము చదువుచున్నచో నేను నీకు చేసిన పరిపూర్ణ బోధ బాగుగా తోడ్పడును. ఇవి కొండరాళ్లతో సమానమని నిరాదరణ చేయకము. ఇవి నవరత్న తుల్యములు. వీని విలువ పండితులకు తెలియను గాని పామరులకు ఎప్పటికీ కూడా తెలియదు. ఓ శిష్యుడా, ఈ శుద్ధ నిర్గుణ తత్వకందార్థ దరువుల గ్రంథము నీకు పదిలముగా దాచుకొని ఎల్లప్పుడూ చదువుచుండుము. ఈ గ్రంథములోని కందార్థముల సముదాయము రత్నాలహార తుల్యమని తెలుసుకొనుము. ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు ఎటువంటి అంటే రత్నాలహార తుల్యమని మనకిక్కడ తెలియజేయుచున్నారు. అంటే రత్నాలు అంటే మనకి ఎంతో, మనకి ఈ ప్రపంచములో మనం ఎంతో విలువగా రత్నాలనే విలువగట్టి ఎంతో విలువగా చూస్తూ ఉంటాము ఆ రత్నాలని. అట్లానే మరి లోకములో ఎన్నో గ్రంథాలు ఉండయి అన్నమాట. ఎన్నో ఈ ఆధ్యాత్మిక దైవ మార్గాన ప్రయాణం చేసే గ్రంథాలు ఎన్నో ఉన్నప్పటికీ ఈ గ్రంథం అనేది, ఈ శుద్ధ నిర్గుణ తత్వ గంధార్థములు అనే ఈ గ్రంథం అనేది రత్నాల తుల్యమని మనకి ఇక్కడ తెలియజేయుచున్నారు. అయితే ఎవరికి ఇది రత్నాల తుల్యముగా ఇది తోచించుద్ది, ఎవరికి ఇది రత్నాల తుల్యముగా కనిపించుద్ది అంటే దీంట్లో ఉండ సారాంశమంటూ ఏమి ఉన్నదో ఆ సారాంశాన్ని గ్రహించిన ఏ సాధకుడు, ఏ ఉత్తమ శిష్యుడైతే ఉన్నాడో అటువంటి వారికే ఇది రత్నాల తుల్యమని తెలుసుద్ది. కానీ పామరులకు ఇది రత్నాల తుల్యమని తెలియనే తెలియదు. ఎందుకు తెలియదు అంటే దేశములో అనేక రకాల గ్రంథాలు, అనేక రకాల పుస్తకాలు అంటూ ఉన్నాయి. దీనిలో ఉన్న సారాంశం అనేది వాళ్ళకి సంపూర్తిగా తెలియదు కాబట్టి, అందువల్ల వాళ్ళకి ఏ విధంగా ఇది తెలియదు అంటే అన్ని గ్రంథాల వల్లే ఇది కూడా ఒక గ్రంథమేను అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు పామరులు. అయితే ఇక్కడ ఉత్తమ శిష్యుడు ఏ విధంగా అనుకుంటూ ఉంటాడు అంటే దీంట్లో ఉన్న సారాంశాన్ని తన గురువు ద్వారా, తన గురువు చేసిన ప్రబోధం ద్వారా విని ఆ విన్నదాన్ని తన జీవితంలో ఆచరించి ఆ ఆచరించిన అనుభూతి అనుభవము ఏదైతే ఉన్నదో ఆ అనుభవము కలిగిన తర్వాత ఆ అనుభవానికి సంబంధించిన పద్యాలే ఈ శుద్ధ నిర్గుణ తత్వాలు అని తన అనుభవంలో ఉన్నది. ఈ తత్వాలలో, ఈ నిర్గుణ తత్వాలలో, కందార్థ దరువులలో ఉన్నది ఎలాంటి వ్యత్యాసము లేదని ఇందులో ఉండ గొప్పతనాన్ని ఆ శిష్యుడు, ఉత్తమ శిష్యుడు మాత్రమే ఇక్కడ తెలుసుకోగలుగుతాడు. అయితే మరి అటువంటి ఉత్తమ శిష్యుడే వీటిని రత్నాలుగా ఈ పద్యాల్ని, ఈ కందార్థాల్ని తెలుసుకుంటాడు. సామాన్య జనులకి ఇది ఉత్తమ పద్యాలని కానీ దీంట్లో ఎంతో పరమాత్మతత్వము దాగి ఉన్నదని కానీ తెలియనే తెలియదు. ఎందుకు వాళ్ళకి తెలియదంటే ఈ ప్రపంచమే కనపడే ఏదైతే ఉందో ఈ జగత్తు అంటే జ అంటే జనించేది, గత్తంటే గతించేది. ఈ జనించి గతించే ఈ ప్రపంచము ఏదైతే ఉన్నదో ఈ ప్రపంచమే నిజము అని, ఈ ప్రపంచమే శాశ్వతము అని, ఈ ప్రపంచాన్ని చూసే ఈ శరీరమే నేను అనుకోని ఈ శరీరంతో ఈ ప్రపంచాన్ని గుర్తెరిగి ఇదే నిజము అనుకోని భావన చేసి అటువంటి భావనతోటి బ్రతికే ఈ మానవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇందులో ఉండ మూల సారాంశము, ఇందులో ఉండ శాశ్వతమైన భగవంతుని యొక్క తత్వము తెలియనే తెలియదు. ఎందుకు తెలియదంటే వాళ్ళకు ఈరోజు కనపడి రేపు కనపడకుండా పోయేదాన్నే నిజము అనుకుని భావిస్తూ ఉన్నారు. కాబట్టి మన జీవితం మొత్తం కూడా ఇక్కడ మనకి పెద్దలు మహనీయులు మనకు తెలియజేసింది. కానీ ఒకవేళ వాళ్ళు తెలియచేయకపోయినప్పటికీ కూడా ఎవరికి వాళ్ళమే మనం పరిశోధన చేసుకుంటే, మన శరీరతత్వాన్ని చూసుకుంటే ఇంతంతయి అంతింతయి అంత ఇంత అయ్యి ఒకరోజుకి ఇది కనపడకుండా పోతూ ఉన్నది. ఇక ఒక రోజుకి కనపడకుండా పోయే శరీరమే రోజు రోజుకి రోజు రోజుకి మార్పులంటూ జరుగుతూ ఉన్నది. మరి ఈ రోజు రోజు మార్పులు జరిగే యొక్క ఈ శరీరతత్వము ఏదైతే ఉన్నదో దీనితోటి కూడుకున్న కర్మలు కూడా ఆ విధంగానే మారిపోతూ ఉంటాయి. ఆ తిరగానే ఈరోజు చేసినవి మళ్ళీ రేపు ఉండవు, మళ్ళీ ఈరోజు వచ్చిన ఫలితాలు రేపు ఉండదు, రేపు ఇంకొక రకంగా మారిపోతూ ఉంటాయి. మరి నిరంతరము కూడా మన ఈ శరీరం పుట్టింది లగాయతు చనిపోయే మరణించే మట్టికి కూడా ఈ శరీరానికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా రోజు రోజుకి మార్పులు చెందుతూ ఉన్నది. కాబట్టి ఇదే నిజము అనుకోని మన ప్రపంచంలో ప్రతి ఒక్కరము బ్రతుకుతూ ఉన్నాము. కాబట్టి అందువల్ల ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు యొక్క అందులో ఉన్న రత్నాలు లాంటి ఇందులో ఉన్న యొక్క పదాలు ఈ పద్యాలు అనేది ఇటువంటి సామాన్య మానవులకి తెలియనే తెలియదు. మరి ఈ ఉత్తమ లక్షణములు గల ఏ శిష్యుడైతే ఉన్నాడో అది ఏ విధంగా తను గుర్తించగలుగుతాడు అంటే, ఏదైతే ఈ శరీరతత్వానికి సంబంధించింది శాశ్వతమైనది కాదు అని ముందు తన శరీరాన్ని అబద్ధము అని తను నిరూపణ చేసుకొని అది విచారణ ద్వారా గురువు ద్వారా విన్నదాన్ని తను సొంతంగా ఆలోచన చేసి విచారణ చేసి ఏ విధంగా ఈ శరీరము అబద్ధము అనుకొని ఈ శరీరానికి ఆధారమైన స్వరూపం అవ్యక్తంగా ఉండి ఈ శరీరంలోనే ఉండి ఈ శరీరాన్ని నడుపుతున్న యొక్క వస్తువు ఏదైతే ఉన్నదో ఆ వస్తువే నిజము అనుకొని ఆ వస్తు స్వరూపం తను కానీ చెందితే ఈ శరీరం చెప్పకుండానే ఈ శరీరం అనేది అబద్ధమవుద్ది. అటువంటప్పుడు శరీరం ఉండంగానే శరీరం అనేది అబద్ధంగా చూసే యొక్క అనుభూతిని సంపాదించగలుగుతాడు ఉత్తమ శిష్యుడు. అప్పుడు తర్వాత ఈ కందార్థ దరువుల యొక్క సారాంశం అనేది ఆ విధంగా ఏది సత్యమైనది ఏది అసత్యమైనది అని అసత్యాన్ని అసత్యంగా చూపించుకుంటూ సత్యాన్ని సత్యంగా నిరూపణ చేసుకుంటూ ముందుకెళ్ళి ఎప్పుడూ శాశ్వతంగా ఉండే అచల పరిపూర్ణతత్వం ఏదైతే ఉన్నదో అటువంటి యొక్క తత్వాన్ని నిరూపణ చేసి నిలబెట్టే యొక్క సారాంశమే ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులలో ఉన్నది. అందువల్ల ఉత్తమ శిష్యుడి యొక్క ప్రయాణము ఆ అచలతత్వాన్ని పొందేదానికోసమే తను ప్రయాణమంతూ చేస్తూ ఉంటాడు కాబట్టి అందువల్ల తన ఎన్నుకున్న గురువు దగ్గర అటువంటి ప్రబోధం ఏదైతే ఉన్నదో ఆ ప్రబోధాన్ని విని ఆ విన్నదాన్ని తను ఆచరణలో ఆచరించి ఆచరించిన తర్వాత వచ్చిన అనుభవాన్ని తర్వాత ఇటువంటి సద్గ్రంథాలు ఏవైతే ఉన్నాయో ఈ గ్రంథాల్లో పెద్దలు అనుభవించి రాసిన యొక్క అనుభవాలు ఈ మొత్తాన్ని కానీ జోడించగలిగినప్పుడు తేలేది తనకి అంతా ఒకటేను. తన అనుభవములో ఉన్నది, గ్రంథములో ఉన్నది, తన గురువు చెప్పినది ఇవన్నీ కూడా ఒకటే తప్ప దీంట్లో వ్యత్యాసం అంటూ లేనే లేదు అని దీంట్లో ఉన్న యొక్క ఆ రతనాల లాంటి యొక్క పద్యాల యొక్క విలువ తెలుసుకుంటాడు ఉత్తమ శిష్యుడు.
కాబట్టి పామరులకు ఇది తెలియదు, ఉత్తమ శిష్యుడే దీన్ని తెలుసుకోగలుగుతాడు అని మనకి ఈ విధంగా ఈ రత్నాలు లాంటి పద్యాలను నీకు ఇస్తూ ఉన్నాను అని మనకి ఇక్కడ తెలియజేయటం అనేది జరుగుతూ ఉన్నదన్నమాట. అయితే ఇది ఎల్లప్పుడూ కూడా రసజ్ఞుల కంఠస్థానమును అలంకరించి ఉండును. రసజ్ఞులు అంటే దీంట్లో ఉండ సారాంశాన్ని తెలుసుకొని ఎప్పుడూ కూడా ఆనందించి ఎప్పుడూ తృప్తిని చెంది ఆనందమయంగా ఆనందంలో ఓలలాడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కంఠస్థానమున అలంకరించి ఉంటుందన్నమాట. వాళ్ళు ఆ తీరుగా దాంట్లో ఉన్న సారాంశాన్ని తెలుసుకొని ఆ సారాంశం యొక్క అనుభూతితోటి వాళ్ళు ఈ కంఠస్థానం అంటే మన ఆ నోటితోటి ఈ పద్యాల్ని చదివేవాళ్ళు ఎంతో తన్మయత్వముతోటి తన కంఠంలో నుంచి ఈ పద్యాల్ని చదువుతూ ఉంటారన్నమాట. ఇంకా సద్గురువును ఆశ్రయించి వారికి తనుమన ధనములను అర్పించి తీవ్ర మోక్షేచ్ఛతో అచల పరిపూర్ణ బోధని తెలుసుకునేవారు ఎవరైతే ఉంటారో, ఎవరైతే ఈ సద్గురుమూర్తిని తన సద్గురు ఎన్నుకున్న సద్గురుమూర్తిని ఆశ్రయించి తనకు తన తనువు, ఈ ధనము, ఈ మనస్సు, ఈ మూడింటిని త్రికరముగా అంటే తనువు, ధనము, మనస్సును ఈ మూడింటిని తనుకి త్రికరణ శుద్ధితోటి తన గురువుకి అర్పించి తీవ్రమైన మోక్షేక్షతో, ఇక్కడ తీవ్రమైన మోక్షేక్ష అంటే ఎటువంటిది అంటే మనకి ఒక చిన్న ఉపమానం ఏ విధంగానూ అంటే మనకు ఒక పులి అనేది మన వెంటబడి తరుముకొచ్చేటప్పుడు మనం ఏ విధంగా ప్రాణాన్ని రక్షించుకునే దానికోసము ఎంత స్పీడుగా అంటే ఎంత తొందరగా పరిగెత్తి ఆ పులినాట నుంచి తప్పించుకోవాలని, ప్రాణాలని కాపాడుకోవాలని మనం పరుగులెత్తుతామో అటువంటి దాన్నే ఇక్కడ తీవ్రతరము అంటాం అన్నమాట. అప్పుడు మనకి ఏదీ కనపడదు, మనకు గుంటలో కనపడవు, ముళ్ళు కనపడవు, కోతులు కనపడవు, కొండలు కనపడవు. ఏదైనా కానీ మన ముందు ప్రాణాన్ని ఆ పులినోట చిక్కకుండా ప్రాణాన్ని రక్షించుకోవటమే మన ప్రధాన కర్తవ్యము అని ఆ తీరుగా పరిగెడుతూ ఉంటాము. ఇంకొకటి ఏ విధంగాను అంటే మనకు ఏదైనా మనం ఉండే గృహం కానీ మనం ఉండే ప్రదేశం కానీ దానికి కానీ ఒక తెలియబడకుండా ఒక నిప్పురవ్వబడి అంటుకున్నప్పుడు మనం అందులో ఎంత విలువైన వస్తువులు ఉన్నప్పటికీ కూడా ఆ విలువైన వస్తువులు మొత్తాన్ని కూడా వదిలేసేసి ఆ ప్రాణాన్ని రక్షించుకునే దానికోసం మనం బయటికి పరుగులెత్తుతాము.
ఆ విధంగా ఇక్కడ ఈ తీవ్ర మోక్షేచ్ఛ అంటే ఆ విధంగా ఉంటుందన్నమాట. అంటే ఏ క్షణాన ఈ శరీరం అనేది ఊడిపోతుందో, ఈ శరీరం అనేది ఓడిపోతే వాస్తవమైన పరమాత్మతత్వాన్ని నేను పొందలేను. అందువల్ల ఏ క్షణానైనా సరే ఈ శరీరం అనేది తొలగిపోయేదానికి ఆస్కారం ఉందని ఇటువంటి తీవ్రమైన మోక్షం అనే ఇచ్చతోటి ఎప్పుడెప్పుడు నేను ఆ సద్గురువు చింతజేరి వాస్తవమైన అచల పరిపూర్ణతత్వాన్ని నేను పొందగలుగుతాను అని అటువంటి ఇచ్చతోటి, అటువంటి కోరికతోటి, అటువంటి దృష్టితోటి ప్రయాణం చేసేవాడు ఎవరైతే ఉంటాడో అటువంటి వాడే ఇక్కడ తీవ్రమైన మోక్షేచ్ఛ కలిగిన వాడు. అటువంటి వాడే ఈ అచల పరిపూర్ణ బోధను తెలుసుకుంటాడు. ఆ తెలుసుకున్న తర్వాత ఇంకా దేశ దేశములు అనేక చోట్ల కూడా తిరిగి ఎక్కడ చూసినా సరే, ఏ దేశము తిరిగినా ఎక్కడ తిరిగినా సరే ఏ అచల పరిపూర్ణతత్వం అయితే ఉన్నదో అంతకంటే ఇంకా వేరే ఏమీ లేనే లేదు అని ఆ గురువు దగ్గర తెలుసుకున్న యొక్క తత్వాన్ని దృఢపరుచుకొని, ఆ దృఢపరుచుకున్న తర్వాత ఆ అనుభవాలు ఏవైతే ఉండయో ఆ అనుభవాలే ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థలుగా మనకిక్కడ చిత్రీకరింపబడినవని మనకు కృష్ణదేశిక ప్రభువుల వారు మనకు తెలియజేయుచున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ గ్రంథములో ఉన్న సారాంశాన్ని సంపూర్తిగా తెలుసుకొని ఇది ఈ గ్రంథములో ఉండది అంటే ఈ జనన మరణాలని తప్పించుకునే యొక్క సూచన, ఈ జనన మరణాలని తప్పించుకునే యొక్క విధానము ఏ విధంగా తప్పించుకొని వాస్తవమైన ఎప్పుడు స్థిరంగా ఉండే తత్వాన్ని పొందటము అనే యొక్క విధానము వివిధ రకాలలో వివిధ వివిధ ఉపమానాలలో మనకు తెలియజేశారు. కాబట్టి ప్రతి ఒక్క మానవుడికి కూడా ఈ గ్రంథం అనేది, ఈ గ్రంథములో ఉన్న సారాంశం అనేది బాగుగా కానీ విచారించి కానీ తెలుసుకున్నట్లయితే ఇది ప్రతి ఒక్కరికి సంబంధించిన గ్రంథమేను. ఇది ఏ ఒకానొకడో ఒక గురుపుత్రుడే కాదు, ఏ మానవుడైనా సరే గురుపుత్రుడు కాకతలకే మామూలు మనిషి, గురుపుత్రుడు అయినాక గురుపుత్రుడు అంటాం. అట్లానే ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే జనన మరణాలకు సంబంధించిన సమస్య అంటే ప్రతి ఒక్కరు కూడా జనించటం మరణించడం అనేది ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయం కాబట్టి దాన్ని తప్పించుకునే యొక్క విధానమే ఈ గ్రంథములో మనకు తెలియపరిచినది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉత్తమ శిష్యుని యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అంటే, ఈ పరిపూర్ణ బోధను తెలుసుకునేదానికి సంబంధించిన మార్గం ఏదైతే ఉందో తీవ్ర మోక్షేక్షతోటి ప్రయాణం చేసి ఆ పరిపూర్ణ యొక్క భావాన్ని తెలుసుకొని ఈ జననం అనే యొక్క మరణం అనే యొక్క సంసారం ఏదైతే ఉన్నదో ఆ సంసారం నుంచి తప్పించుకునేదే ఈ వాస్తవమైన ఈ శుద్ధ నిర్గుణ తత్వాల కందార్థాల ద్వారా ఉత్తమ శిష్యుడు నడిచే యొక్క విధానము. ఓం తత్సత్.